గోదావరి నదిలో వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. నదీ పరివాహక ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో ఉపనదుల్లో వరద పొంగి ప్రవహిస్తుండటంతో రాజమహేంద్రం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ధవళేశ్వరంలోని సర్ ఆర్థర్ కాటన్ బ్రిడ్జ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ఈ ఉదయం ఆరు గంటల సమయంలో బ్యారేజీ నుంచి సముద్రంలోకి పది లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల పదిహేడు క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడుదల చేశారు. ఫలితంగా బ్యారేజీకి దిగువన ఉన్న కోనసీమలోని వశిష్ట, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి గోదావరి నదీ పాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. లంక గ్రామాల ప్రజలు మరపడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. పి గన్నవరం అక్విడెక్ట్ల వద్ద వైనతేయ గోదావరి నదిలో వరద జోరు ఎక్కువగా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో లంక గ్రామాల్లో గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. గురిజాపులంక గ్రామం వెళ్లే ప్రధాన రహదారి లంక, ఠాణేలంక, కూనలంక గ్రామాల్లో నివాస గృహాలను వరద నీరు చుట్టుముట్టింది. మునగ, వంగ, బెండ, బీర, తోటకూర, గోంగూర వంటి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పశువులకు పచ్చి మేత లేకపోవడంతో పాల దిగుబడి సగానికి సగం తగ్గిపోయిందని రైతులు తెలిపారు. పి గన్నవరం మండలం కనకాయలంక కాజ్వే పైకి చేరిన వరద నీరు చేరింది. కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అయినవిల్లి మండలం ఎదురుబిడియం కాజ్వే పైకి చేరిన వరద నీరు నాలుగు లంక గ్రామాల రాకపోకలకు అంతరాయం కలిగించింది. పడవలపై రాకపోకలు సాగుతున్నాయి.